లాయర్గా వచ్చి దేవాని నిర్దోషిగా నిరూపించి ఆదిత్య నేత్రను అరెస్టు చేయించిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు లాయర్గా వచ్చి దేవాని నిర్దోషిగా నిరూపించడం ఏంటి? ఆదిత్య నేత్రను అరెస్టు చేయించడం ఏంటి? అంటే నేత్ర వెనకాల ఉన్నది ఆదిత్య అన్న విషయం మిథున తెలుసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మిథున దేవా కోసం భోజనం తీసుకొచ్చిన ఇన్స్పెక్టర్ పెట్టొద్దు అని చెప్పనేసరికి బయట కూర్చుని ఉండగా ఆదిత్య వచ్చి భోజనం పెట్టమని చెప్తాడు. లోపలికి వచ్చి ముందు దేవా వద్దని అంటాడు. గసిరి మరీ పెట్టడం మిథునకు అలవాటు కదా, అందుకని గసిరి మరీ లోపలికి వెళ్ళి భోజనం తినిపిస్తుంది. తినిపించిన తర్వాత ఇంకా ఆదిత్య, నిన్ను ఇలా కాదు, నీకు మంచి షాక్ ఇస్తాను, నువ్వు దేవాన్ని విడిపిద్దాము అని అనుకుంటున్నావేమో, అది నీ వల్ల కాదు. దేవా ఎప్పటికీ జీవితాంతం జైల్లోనే ఉండేటట్టు చేస్తాను, అందుకే ఏరు కోరి రేప్ కేసు పెట్టించాను అని చెప్పి ఆదిత్య కాస్త అనుకుంటాడు. ఇంకా నేత్ర అయితే మిథునకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడాలనుకుంటున్నాను, నా తల్లిదండ్రులకు తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో కావాలని మిథునను పిలిచి కేసు విత్డ్రా చేసుకుంటాను అని మిథుననైతే మంచి మాటల మీదే చెప్తుంది. సరే నువ్వు నాకు అండగా ఉండాలి అనగానే సరే పద అని చెప్పి ఇన్స్పెక్టర్ విషయంలో జాగ్రత్తగా ఉండని ఇద్దరూ మాట్లాడుకుని అక్కడికి వెళ్తారు. తీరా మోసి వెళ్ళిన తర్వాత అక్కడ నేత్ర మాట మార్చేస్తుంది. ఏంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటారా, కేసు విత్డ్రా చేసుకుంటుందంట తను అని చెప్పనేసరికి కేసు విత్డ్రా చేసుకుంటారా మేడం మీరు అని చెప్పాను. కానీ నేనెందుకు కేసు విత్డ్రా చేసుకుంటాను, నా జీవితం నాశనం చేసిన వాడికి శిక్ష పడాల్సిందే, దేవాకు శిక్ష పడాల్సిందే, నేను కేసు విత్డ్రా చేసుకోను, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అనగానే ఏం మాట్లాడుతున్నావు నేత్ర, నాకు అక్కడ ఒకలా చెప్పి అనగానే అంటే మీరేంటి, మీరు సపోర్ట్ చేస్తున్నారా, నేరస్తుడికి సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పి గట్టిగా గసురుతాడు ఇన్స్పెక్టర్ అని చెప్పనేసరికి మేడం మీరు ఇక్కడ ఏం మాట్లాడడానికి వీలేదు, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి, మీరు ఇక్కడ ఏం మాట్లాడినా కానీ నేను అస్సలు ఊరుకోను, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని చెప్పి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నేత్ర చేత సంతకం చేయిస్తాడు. చేయించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేత్ర చెంప పగలగొడుతుంది. నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, దేవా ఎలాంటి వాడో నాకు తెలుసు, దేవా ఏ తప్పు చేయడు, తప్పు చేసే మనిషి కాదు, నువ్వు కావాలని ఇరికించాలి అన్న ఉద్దేశంతో ఆ ఇన్స్పెక్టర్కి ఇన్స్పెక్టర్కి దేవా మీద కోపం ఉందని నాకు అక్కడ చెప్పి ఇక్కడికి వచ్చి కావాలని ఇదంతా చేసావని క్లియర్గా అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టను, నువ్వో నీ వెనకాల ఎవరైనా ఉండి ఇదంతా చేయిస్తున్నారో నాకైతే తెలీదు కానీ అందరినీ అందరికీ బయటికి తీసుకొచ్చి దేవా ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని చెప్పి మిథున కాస్త అంటుంది. అనేసరికి అది చూద్దాం, నా జీవితాన్ని నాశనం చేసిన దేవాను ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టను అని చెప్పి నేత్ర కూడా అంటుంది. అనేసరికి సార్ మీరు చెప్పినట్టే చేశాను అనగానే మంచి పని చేసావు నేత్ర, వెళ్ళు, వాడికి శిక్ష పడేంత వరకు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్పాను కానీ సరే సార్ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. వెళ్ళిపోయిన తర్వాత మిథున ఇంటికి వచ్చేస్తుంది. ఏమైందమ్మా మిథున అని చెప్పాను కానీ ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా మిథున అని చెప్పాను కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు అత్తయ్య, కోర్టులో కేసు పెడతారంట, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు అనగానే, చూడు మిథున, నువ్వు చాలా ధైర్యవంతురాలివి, దేవా తప్పు చేయలేదు అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతున్నావు అంటే దేవా వైపు న్యాయం ఉంది, న్యాయం వైపు మిథున ఉంటుంది. నువ్వు చదివావు కదా, లాయర్ చదివే కదా నువ్వు చదివింది, తీయి దే మిథున, నువ్వు బయటికి వచ్చి మిథునలా కాదు లాయర్ మిథునలా మారితేనే నువ్వు కేసు నిలబడుతుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయమంటావక్క అని చెప్పాను కానీ రా దేవా తప్పు చేయలేదని, సత్యం మా సత్యమూర్తి మాస్టారు కొడుకు ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా బయటికి తీసుకొచ్చే బాధ్యత నీది. మావయ్య గారికి మాటిచ్చావు కదా మీదన, దేవాన్ని నిర్దోషిగా బయటికి తీసుకొస్తానని, తీసుకురా బయటికి తీసుకురా, నువ్వు మాత్రమే ఆ పని చేయగలవు. దేవాని నిన్ను విడదీయాలని కుట్రలు చేసే కదా ఇదంతా చేశారు, ఆ కుట్రలు చేసిన వాళ్ళు ఎవరన్న విషయం కూడా తెలుసుకో అని చెప్పనేసరికి సరేనని ఇంకా నేరుగా మిథున కాస్త మెకానిక్ షెడ్ ఉంది కదా దేవాది, అక్కడికి వెళ్తుంది. ఏంటి వదిన ఎలా వచ్చారు అని చెప్పాను కానీ మీ అన్నయ్య తప్పు చేస్తున్నారంటే మీరు నమ్ముతారనగానే అన్న అన్న ఎందుకు తప్పు చేస్తాడు, ఆడవాళ్ళ విషయంలో అన్న చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎంత తాగినా ఎవరిని ఒక్క మాట కూడా అనరు, అలాంటిది అన్న తప్పు చేస్తారంటే నేను అస్సలు నమ్మను అనగానే మీ సపోర్ట్ నాకు కావాలి అని చెప్పనేసరికి మా సపోర్ట్ ఎప్పుడూ మీకు ఉంటుంది వదిన, మమ్మల్ని ఏం చేయమంటారు అనగానే మా ఇంటి ఎదురుగుండా నేత్ర ఉంది కదా, నేత్రాని అబ్జర్వ్ చేయాలి, తను ఎక్కడికి వెళ్తుంది ఏం చేస్తుంది అన్నీ అబ్జర్వ్ చేయాలి అనగానే ఆ పని నేను చేస్తాను వదినా అంటూ పొట్టోడు ఉంటాడు కదా, పొట్టోడు చెప్తాడు. సరే నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేత్ర ఎవరినైనా కలవడానికి వచ్చినా వెళ్ళినా లేక నేత్రాన్ని కలవడానికి ఎవరైనా వచ్చినా ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేయడమే కాదు, అవసరమైతే వీడియో కూడా తీసిపెట్టు, అది చాలా అవసరమని చెప్పాను కానీ సరే వదినా అని చెప్పి ఇంకా మిథున కాస్త పని అప్ చెప్తుంది. ఇంకా మిథున ఒకరికి ఫోన్ చేస్తుంది. నాకు ఈ నెంబర్కి ఎవరైనా ఫోనులు చేసినా వాళ్ళ నెంబరు నాకు కావాలి అని చెప్పి తన ఫ్రెండు రాజేష్ మొబైల్స్ దాంట్లో చేస్తాడు. అంటే కస్టమర్ కేర్స్ దాంట్లో అందులో చేసేవాడికి చేస్తే సరే మిథున నేను కనుక్కొని చెప్తాను అని చెప్పి ఇంకా నేత్ర నెంబర్ ఇవ్వడంతో నేత్ర నెంబర్ నుంచి కాల్స్ పలానా కాల్స్ వెళ్తున్నాయి వస్తున్నాయి అని చెప్పాను కానీ అది ఎవరి పేరు మీద ఉంది అని చెప్పాను కానీ అది ఆదిత్య అనే పేరు మీద ఉంది అని చెప్పనేసరికి ఆదిత్య పేరు మీద ఆ నెంబర్ నా దగ్గర లేదు అంటే ఆదిత్య మరో నెంబర్ తీసుకుని ఆ నెంబర్తో కాల్స్ చేస్తున్నాడా, అసలు ఆదిత్య ప్రూఫ్ ఏమిచ్చాడు ఒకసారి పంపించవా అనగానే పంపించేసరికి ఆదిత్య ఈ ఆదిత్య అంటే నేత్రను పెట్టింది ఆదిత్యనా? ఆదిత్య ఈ మధ్య కొంచెం తేడాగా మాట్లాడుతున్నాడు, డబల్గా మాట్లాడుతున్నాడు, మళ్ళీ సరి చేసుకుంటున్నాడు. ఏదో తెలుసుకోవాలి, ఏదో మిస్టరీ ఉంది, మిస్టరీ వెనకాల ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి మిథున కాస్త అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఫోన్ వచ్చింది అనగానే ఒక్కసారి ఆ ఫోను రికార్డ్ చేసి నాకు పంపించగలవా అని చెప్పాను కానీ రిస్కే, కానీ నీ కోసం చేస్తాను మిథున, నువ్వు నాకు చదువుకోవడానికి ఎంతగానో హెల్ప్ చేసావు కాబట్టి ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఆ రికార్డింగ్ కాస్త పంపిస్తుంది. నువ్వు చెప్పినట్టు చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దేవాకు శిక్ష పడాలి, నువ్వు కోర్టులో నేను ఎలా చెప్పాలో అలాగే చెప్పు అని చెప్పనేసరికి సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ మాట్లాడిందంతా కూడా రికార్డ్ చేసి పంపించేసరికి అది వినడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది మిథున. కన్ఫర్మ్ అయితే ఆదిత్య ఇదంతా చేయిస్తున్నాడు, నేత్ర వెనకాల ఉండి ఇదంతా చేయిస్తున్నది ఆదిత్యనే, ఆదిత్యే దీనంతటికీ మూల కారణమని చెప్పి మిథున కన్ఫర్మ్ చేసుకుంటుంది. కన్ఫర్మ్ చేసుకుని ఇంకా నేను కోర్టు లాయర్గా అవతారం ఎత్తాల్సిందే అని చెప్పి వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అంటే ఆల్రెడీ లాయర్ చదువులే చదివింది, ప్రాక్టీస్ చేయలేదు. కానీ పై చదువులు చదివాక ప్రాక్టీస్ చేద్దాము అన్న ఉద్దేశంతోనే దే మిథున లాయరుగా ప్రాక్టీస్ మొదలు పెట్టలేదు. ఇంకా సరాసరి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ మిథున మిథున అని చెప్పి అనేసరికి నాన్న అక్క వచ్చింది అని చెప్పాను. కానీ అమ్మ మిథున వచ్చేసావమ్మా అనగానే నేనేమీ వచ్చేయలేదు నాన్న, మా నా భర్త జైల్లో ఉంటే నేను పుట్టింటికి వచ్చేస్తానని ఎలా అనుకున్నారు? నా భర్త తప్పు చేశారు అంటే ఎవరూ నమ్మరు, ఏమ్మా నువ్వు నమ్ముతావా అనగానే అబ్బాయి అలాంటి వాడు కాదు, బావ అలా తప్పు చేసే మనిషి కాదు అక్క, బావ అలా తప్పు చేసేవాడైతే నా బాధను అర్థం చేసుకుని నా కష్టాన్ని ఎందుకు దూరం చేస్తాడు? ఎప్పుడు బావ అలాంటి వాడు కాదు, బావకు నువ్వు సపోర్టుగా ఉంటే బావ ఎలాంటి ప్రమాదం నుంచి అయినా బయట పడతాడు అని చెప్పనేసరికి సరాసరి ఇప్పుడే వస్తానుండమ్మా అని సరాసరి తన గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళి లాయర్కి సంబంధించినవన్నీ కూడా తీసుకుని బయటకు వస్తుంది. నన్ను ఆశీర్వదించండి నాన్న, నా భర్తను నేను నిర్దోషిగా నిరూపించుకుని బయటకు తీసుకురావడానికి ఇప్పటి వరకు వెయ్యని లాయరు కోటు ఇప్పుడు వెయ్యాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ నువ్వు ప్రాక్టీస్ చేయలేదు కదక్కా అని చెప్పనేసరికి చెయ్యకపోయినా చదువుకున్నాను కదా, వాదిస్తాను, నా భర్త తరపున వాదించి నా భర్తను నిర్దోషిగా బయటకు తీసుకొస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నా భర్తను వదిలిపెట్టను అని చెప్పి చెప్పి ఇంకా తన తల్లి దగ్గర తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకా దేవ మిథునైతే సరాసరి ఇంటికి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మ మిథున అని చెప్పాను. కానీ నువ్వు చెప్పావు కదక్క నన్ను బాధ్యత తీసుకోమని, ఆ బాధ్యతలకు సంబంధించినవి తెచ్చుకోవడానికే వెళ్ళాను అని చెప్పనేసరికి మంచి పని చేశావు, నన్ను ఆశీర్వదించండి మామయ్య, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య, మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదని నిరూపించి నేను ఇంటికి తీసుకొస్తాను, క్షేమంగా తీసుకొస్తాను అని చెప్పి మాట్లాడేసరికి ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఏంటి చెప్పు అని చెప్పాను. కానీ వదిన నేత్ర బయటికి వెళ్తుంది అని చెప్పనేసరికి అదేంటి కోర్టు హీరింగ్ రేపు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళడం ఏంటి? సరే సరే నువ్వు ఫాలో అవ్వు, అవసరమైతే ఎవరిని కలుస్తుందో వీడియో తీయి, ఆ వీడియో మనకు చాలా ముఖ్యం, మాటలు కూడా వినిపించాలి అని చెప్పనేసరికి సరే వదిన అని చెప్పి ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి ఒక చోటకి వెళ్ళిన తర్వాత అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. దూరం నుంచే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి అది నిర్మానుష్యమైన ప్రదేశం కావడంతో ఆదిత్య వస్తాడు. వీడా వీడు వదినని చేసుకోబోయేవాడు కదా అనుకుంటూనే వదిన వీడియో తీయమని చెప్పింది కదా అని చెప్పి వీడియో కాస్త తీస్తాడు. తీసేసరికి ఏంటి నేత్ర అర్జెంటుగా కలవాలని చేసావు అనగానే ఆ మిథునను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది సార్, దేవా తప్పు చేయలేదని నిరూపించేటట్టే ఉంది అని చెప్పాను. కానీ అలా ఎలా నిరూపిస్తుంది? అటుపక్క వాదించేది నేను, నీ తరపున వాదించేది నేనైనప్పుడు దే మిథున నా నా నుంచి ఎలా కేసు గెలుస్తుంది? ఆయన మిథున లాయర్గా కేసు వాదించాలని అనుకుంటుందంట, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మిథున గనక కేసు వాదిస్తే ఖచ్చితంగా ఓడిపోతుంది, ఎందుకంటే తనకు ఎలాంటి ప్రాక్టీస్ లేదు, చదవడం అయితే చదివింది కానీ కేసులో ఎలాంటి లాజిక్స్ తనకు తెలియదు అని చెప్పాను. కానీ ఏమో సార్ మీరు ఉన్నారన్న ధైర్యంతోనే నేను కేసు పెట్టాను అని చెప్పాను. కానీ కేసు పెట్టమని చెప్పిందే నేను కదా, నీకేం కాదు, ఆ దేవాగాడికి శిక్ష పడుతుంది, మిథున నాదవుతుంది, మిథునను నేను సొంతం చేసుకుంటాను, మిథునను సొంతం చేసుకోవడానికి ఎన్ని కుట్రలైనా చేస్తాను అని చెప్పి మాట్లాడిన తర్వాత సరే సరే వెళ్ళు, రేపు కోర్టు దగ్గరికి వచ్చేసా అని చెప్పి పంపించేస్తాడు. పంపించేసేసరికి సరాసరి ఇంకా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత వదిన మీకు ఒక వీడియో పంపించాను చూడండి అంటూ ఫోన్ చేస్తాడు. వీడియోని చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున. ఈ ఒక్క వీడియో చాలు వాళ్ళిద్దరూ కలిసి ఇదంతా చేశారన్న విషయం బయట పెట్టడానికి అని చెప్పి మిథున కాస్త వీడియోని తన దగ్గర పెట్టుకుంటుంది. తన దగ్గర పెట్టుకుని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కోర్టుకు వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత దేవా తప్పు చేశాడు అని చెప్పి కోర్టులో వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. అసలు ఏం జరిగింది దేవా అని చెప్పాను కానీ జరిగిన విషయం అంతా చెప్పుకొస్తాడు. చెప్పేసరికి ఇది సార్ జరిగింది, అంతకు మించి నాకేం తెలీదు అనగానే ఎంత బాగా కట్టుకదలుతున్నారో, నువ్వు నా దగ్గరికి రాలేదా, నేనంటే ఇష్టమని చెప్పలేదా, నా భార్యకు తెలియకుండా నీతో మనిద్దరం కలిసి ఉందామని చెప్పలేదా, చెప్పు దేవా, అవన్నీ మర్చిపోయావా, నేను ఒప్పుకోకపోయేసరికి నన్ను నా మీద అఘాయిత్యం చేసి నా జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పనేసరికి ఓకే ఓకే నా భర్త సారీ మిస్టర్ దేవా మీ జీవితాన్ని నాశనం చేశాడు, సరే మరి దేవా మీ జీవితాన్ని నాశనం చేస్తున్నప్పుడు బయటికి రాలేని మీరు జీవితం నాశనం అయిపోయాక ఇంకా బయటకు వచ్చి ఏం చేస్తారు? తప్పు ఆల్రెడీ జరిగిపోయింది కదా, మిమ్మల్ని రేపటం చేసేసారు కదా, మరి చేసేసిన తర్వాత బయటికి ఎందుకు వచ్చారు అని చెప్పాను కానీ చంపేస్తాడేమోనని భయమేసింది, అందుకే బయటికి పారిపోయి వచ్చేసాను అనగానే మిమ్మల్ని అంతలా ఇష్టపడి మిమ్మల్ని సెకండ్ వైఫ్గా ఉంచుకుంటాను అని చెప్పిన వ్యక్తి మిమ్మల్ని ఎందుకు చంపుతారు? మీతో ప్రేమగానే కదా ఉంటారు, లేదా చేసిన దానికి క్షమించమని కలిసి ఉందామని కదా అంటారు. మిమ్మల్ని చంపవలసిన అవసరం ఆయనకే ఉంది, ఆయన ఆయనకు మీరు కావాలి అంతే కదా అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పండి అని చెప్పనేసరికి అవును అవును నిజమే అని చెప్పనగానే my lord అంటే కావాలనే దేవా మీద కేసు పెట్టడం కోసం, దేవాని కేసులో ఇరికించడం కోసం నేత్ర పరుగులు పెట్టుకుని బయటికి వచ్చింది. నిజానికి అక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ తను మాత్రం చిరిగిన బట్టలతో బయటికి వచ్చింది. దేవాకి మీ నేత్ర అంటే ఇష్టమని అనుకుందాం, మరి ఇష్టమైనప్పుడు తను హ్యాపీగానే కదా ఉంటారు. మరి అలాంటి తప్పుడు నేత్ర కూడా దేవా మీద ఎలాంటి ఫీలింగ్ లేకుండానే అస్తమాను తనకి ఫోన్ చేసేదా? ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా అనగానే నాకు అతని మీద ఎలాంటి ఫీలింగ్ లేదు అని చెప్పాను కానీ అయితే తను మిమ్మల్ని రేప్ చేశాడు అంటారు అని చెప్పాను కానీ అవును రేప్ చేశాడు అని చెప్పనేసరికి మీరు నిన్న ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను కానీ నేను గత మూడు రోజుల నుంచి ఇంటి నుంచి బయటికి వెళ్ళలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు అనగానే అవునా, నిన్న సాయంత్రం మీరు ఐదు గంటల సమయంలో బయటికి వెళ్ళలేదా అని చెప్పాను కానీ నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాను కానీ your honour నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో ఈ లాయర్ ఆదిత్య ఈ తిను ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. చూడండి ఒకసారి వీడియో వీడియో చూస్తే కావాలనే దేవా మీద కేసు పెట్టి దేవాని ఇరికించడం కోసం ఈ ఆదిత్య ఈ నేత్ర ఇద్దరు కలిసి కుట్ర పన్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారి ఈ వీడియోని పరిశీలించండి అని చెప్పి కోర్టు వారికి వీడియోని అందజేసేసరికి తన తండ్రి కదా హరివర్ధన్ వీడియోని కాస్త చూపిస్తాడు. చూపించేసరికి అందులో ఆదిత్య మాట్లాడాడు కదా దేవాను అని చెప్పి, సో అదంతా కూడా రికార్డ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అదంతా వీడియో తీయమని మిథున కదా చెప్పింది. సో అదంతా కూడా రికార్డ్ అయ్యేసరికి ఒక్కసారిగా నేత్రకు తనకు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏంటి చెమటలు పడుతున్నాయా, మీరు ఎంత ఈజీగా దొరికేస్తారని అస్సలు అనుకోలేదు కదా ఆదిత్య అని చెప్పనేసరికి, your honour, Aditya నన్ను పెళ్లి చేసుకోవాలన్న మాట నిజమే, కానీ నాకు దేవాకు గుడిలో బలవంతంగా పెళ్లి జరిగిపోయింది. దేవా నా మెడలో బలవంతంగా ఆ శివపార్వతుల సన్నిధిలో పెళ్లి చేసుకున్నాడు. నాకు కట్టిన తాళికే నేను విలువనిచ్చాను. దేవా ఎలాంటి వాడో నాకు అనవసరం. నాకు తాళి కట్టిన వాడు నా భర్త అని చెప్పి నా ఇంటిని వదిలేసి మా అత్తవారింట్లో అడుగు పెట్టాను. కానీ ఆదిత్య మొదట్లో నన్ను చేసుకోవాలని అనుకున్నాడు. కానీ అది నాకు ఎప్పటికీ ఇష్టం లేదని, నా భర్తే నాకు సర్వస్వమని, ఎప్పటికైనా నా భర్తను నేను మార్చుకుంటానని ఎన్నోసార్లు ఆదిత్యతో చెప్పాను. కానీ ఆదిత్య మాటను తట్టుకోలేడా తట్టుకోలేక కావాలని నన్ను సొంతం చేసుకోవడం కోసం ఈ నేత్రతో కలిసి నా భర్త మీద నింద వేశారు. మా ఇద్దరికి చిన్న చిన్న గొడవలు ఉన్నమాట నిజమే. ఆ గొడవలు మేము సర్దుమణుగుకోగలం, మేమిద్దరం సర్దుకుని మళ్ళీ కలిసి జీవించగలం. కానీ ఆదిత్య నా భర్త మీద వేసిన నిందకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యను వదిలిపెట్టకూడదు. నేత్ర కూడా ఆడది అని కూడా చూడకుండా మరొక ఆడదాన్ని జీవితంలో మరొక ఆడదాన్ని భర్తను కోరుకుని తన జీవితంలో నిప్పులు పోయాలని చూసిన ఈ నేత్ర లాంటి అమ్మాయిని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని సభామూలకంగా మీకు మనవి చే వినవి చేసుకుంటున్నాను అని చెప్పి ఇంకా నే మిథున చెప్పేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇన్స్పెక్టర్ ఆదిత్యని ఇటు నేత్రని కస్టడీలోకి తీసుకోండి. పూర్వాపరాలు అన్నీ పరీక్షించిన మీదట వీడియో ఆధారంగా ఆదిత్య ఇటు నేత్ర కలిసే దేవా మీద కుట్ర చేసి ఆదిత్య చెప్పడం వల్లే నేత్ర దేవాను లోపరుచుకోవాలని ప్రయత్నించింది. అది కుదరకపోవడంతో తన బట్టలు తనే చింపుకొని తన జీవితాన్ని తనే నాశనం చేసుకున్నట్టుగా తయారయ్యి ఇంకా ఇదంతా కూడా దేవాయే చేశాడు. దేవా నా జీవితాన్ని నాశనం చేశాడు అంటూ పరుగు పరుగున బయటికి వచ్చి దేవాను దేవా మీద బ్లేమ్ చేశారు. అప్పటికే ఇన్స్పెక్టర్కి దేవా మీద కొంచెం కక్ష ఉండడంతో దేవాను ఏదో రకంగా ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే ఆల్రెడీ ఇన్స్పెక్టర్కి దేవా మీద కోపం ఉండడంతో అది అదునుగా తీసుకుని దేవాని కొట్టడం, దేవాకి భోజనం పెట్టొద్దు అని చెప్పడంతో ఇంకా ఇన్స్పెక్టర్ కుట్ర బయటపడింది. సో ఇన్స్పెక్టర్ని ఆరు నెలల పాటు ఇలా పర్సనల్ పనుల మీద చెయ్యని తప్పుకి శిక్షలుగా ఉన్న వాళ్ళని ఎలాంటి శిక్ష వేయకూడదని, అసలు పోలీసులకి కొట్టే హక్కు అధికారం లేదన్న విషయం మరొకసారి తెలియచేయాలని ఈ ఇన్స్పెక్టర్కి ఆరు నెలల పాటు సస్పెండ్ చేయడం జరిగింది. పూర్వాపరాలు అన్నీ పరిశీలించిన తర్వాత ఆదిత్య నేత్ర కలిసి కుట్ర చేసి మరీ దే దేవా జీవితాన్ని భ్రష్టు పట్టించాలని, దేవాకు చెయ్యని తప్పుకు శిక్ష విధించాలని వాళ్ళు కుట్ర చేసి దాంతా చేశారని మిస్ మిస్ మిథున లాయర్ మిథున వాదోపవాదాలు విన్న తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది. దాంతోపాటు వీడియో చూశాక అసలు విషయం అర్థమైంది. అందుకే నేత్రకు ఆదిత్యకు ఇద్దరికీ కూడా శిక్ష విధించడం జరిగింది. ఆదిత్య కూడా ఇక మీదట ఎలాంటి కేసులు వాదించకూడదని, పర్సనల్గా ఏమైనా కక్షలుంటే అవి మనసులోనే ఉంచుకొని ఎలాంటి పనులు చేస్తే మరొక్కసారి కేసు వాదించే అవకాశాన్ని పూర్తిగా కోల్పోతారని ప్రస్తుతానికి ఆరు నెలలు మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. నేత్రను నువ్వు ఒక ఆడదాని వయ్యుండి మరొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించావు. నీలాంటిది ఇక్కడ బయట ఉండడం అంత మంచిది కాదు. నీలో సత్ప్రవర్తన వచ్చేంత వరకు డబ్బు కోసం ఎలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు అనే బుద్ధి బుద్ధి వచ్చేంత వరకు ఆరు నెలల పాటు శిక్ష విధించడమైనది. ఏ తప్పు చేయని దేవాను నిర్దోషిగా విడుదల చేయడమైనది. కోర్టు వారికి ఇంత తొందరగానే కేసు సాల్వ్ చేసిన మే మిస్సెస్ మిథునకు ధన్యవాదాలు తెలి చెప్తున్నాము అని చెప్పి ఇంకా కేసుని క్లోజ్ చేసేస్తాడు. చాలా సంతోషపడిపోతాడు దేవా. మిథునను వచ్చి గట్టిగా హత్తుకుంటాడు ఆ హరివర్ధన్ ముందే. వీళ్ళిద్దరినీ విడదీయాలని నేను ఎంతలా ప్రయత్నించినా కానీ ఎన్ని సమస్యలు వచ్చినా దేవా మిథునని వదలడు, మిథున దేవాని వదిలిపెట్టదు. వాళ్ళిద్దరినీ వేరు చేయడం నా వల్ల కాదు. నేను ఓడిపోయాను. ఏదైతే అదే జరుగుతుంది. మిథునను దేవాకి అప్పగించడమే నేను చెయ్యాల్సిన పని. వాళ్ళిద్దరినీ దూరం చేసి పాపం మూటగట్టుకోలేను. మిథున మాత్రం దేవా ఎంత అసహించుకున్నా తప్పు చేశాడు అని తెలిసినా దేవా నుంచి రాలేదు అంటే ఇంకా ఎప్పటికీ మిథున దేవా నుంచి దూరం కాదు. దేవా అంటే మిథునకు అంత ప్రాణం కాబట్టి. అందుకే ఇంకా దేవాని మిథునని వేరు చేయడం అంత మంచిది కాదు. నేనే సత్యమూర్తి గారింటికి వెళ్ళి పర్సనల్గా దేవాతో మాట్లాడి మిథునకు దేవాకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపించాలి అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తాడు. లలిత లలిత అని చెప్పనేసరికి ఏమైందండి అల్లుడు గారు అని చెప్పాను కానీ దేవా ఏ తప్పు చేయలేదని క్లియర్గా మిథున సాక్ష్యాధారాలతో సహా నిరూపించేసింది అని చెప్పనేసరికి నాకు తెలుసండి అల్లుడు గారు ఏ తప్పు చేయరన్న విషయం నాకు తెలుసు డాడ్ నాన్న, బావ తప్పు చేసే మనిషి కాదు, తప్పును సరిదిద్దే మనిషి అని చెప్పనేసరికి సరే సరే పద లలిత వెళ్దాము అనగాని ఎక్కడికండి అని చెప్పాను కానీ మిథున వాళ్ళ ఇంటికి.
నీకొక విషయం చెప్పనా, దేవా అలా ఎందుకుంటున్నాడో తెలుసా అని చెప్పనగానే దేవాను నేనే మిథునకు దూరం అయిపోమని చెప్పాను. ఆ తప్పు సరిదిద్దుకుని దేవాకు క్షమాపణ చెప్పి మిథునను దేవాని ఒకటి చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి సరే పదండి అని చెప్పి బయలుదేరి ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఇంటి దగ్గర అన్ అందరూ కూడా చాలా సంతోషంగా దేవాన్ని విడుదల చేయించి తీసుకొచ్చినందుకు మిథునను మెచ్చుకుంటూ, సత్యమూర్తి అయితే నీలాంటి భార్య నా కొడుకుకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉందని చాలా సంబరపడుతూ మాట్లాడుతూ ఉండగా బావగారు అంటూ పిలుచుకుంటూ వస్తాడు. దేవాకి ఏం అర్థం కాదు. దేవా అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ నీతో కొంచెం మాట్లాడాలని పక్కకు తీసుకెళ్ళి, నన్ను క్షమించు దేవా, నేను తప్పు చేశాను. మిథునను నిన్ను దూరం చేయాలని విడదీద్దామని అనుకున్నాను. అది ఇంకా ఎప్పటికీ నా వల్ల కాదు అని క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే దేవా మిథునను నిన్ను వేరు చేసి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు బాగా అర్థమైంది. అందుకనే నన్ను క్షమించు, మిథునను నిన్ను ఒకటి చేస్తాను. మీ ఇద్దరికి మెట్టెల ఫంక్షన్ ఆగిపోయింది కదా, అది మళ్ళీ జరిపిస్తాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా లోపలికి వచ్చిన తర్వాత, అమ్మ మిథున, నీకు దేవాకు మెట్టెల ఫంక్షన్ జరిపిస్తాను, ఏమంటావు దేవా అని చెప్పాను కానీ మీ ఇష్టం అంకుల్ అని చెప్పాను కానీ అంకులేంటి మామయ్య అని పిలు అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతారు. ఇంకంతా కూడా ఇంకా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయని చాలా సంతోషపడుతూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. మొత్తానికైతే మిథున వదిలేసి ఒకప్పుడు వదిలేసిన లాయర్ని పోస్ట్ని మళ్ళీ లాయర్గా చదివి లాయర్ ప్రాక్టీస్ చేయకుండానే దేవాను విడిపించుకోవడానికి మళ్ళీ తను లాయర్గా అవతారం ఎత్తి మరీ దేవాని నిర్దోషగా విడుదల చేయించుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దేవా మిథున ఇద్దరు ఎప్పటికీ సంతోషంగా కలిసి ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank.